నమస్కారం, mana news కు స్వాగతం. చిత్తూరు పూతలపట్టు నియోజకవర్గం వైసిపి పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన డాక్టర్ సునీల్ కుమార్ కాణిపాకం స్వామివారిని దర్శించుకున్న సునీల్ కుమార్ నియోజకవర్గ కన్వీనర్లు, నాయకులను, కార్యకర్తలను ఘనంగా స్వాగతం పలికి అభినందనలు. సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తనను ఇన్ఛార్జిగా నియమించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిలకు కృతజ్ఞతలు. వైసిపి పార్టీ ప్రభుత్వం చేపట్టిన పథకాల ద్వారా ఎంతో అభివృద్ధి మార్గంలో నడుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో రానున్న ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసుకొని మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే ముఖ్య ఉద్దేశం.
నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల కన్వీనర్లకు, నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఐదు సంవత్సరాలు పరిపాలన మీకు అందరికీ కూడా తెలుసు. ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా కళ్ళులాగా చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి రాబోయే రోజుల్లో తన యొక్క ఏదైతే మంచి చేస్తున్నారో ఆ మంచిని మరింతగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి మరి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి గతంలో కూడా కాణిపాకం చాలా అభివృద్ధి చెందింది. గుడి రెన్యూల్మెంట్ జరగడము, పెరగడం కూడా జరిగింది. నా వంతు బాధ్యతగా నేనున్న రోజులు కూడా మరి కాణిపాకం అభివృద్ధికి, మరి ఇక్కడ ఇక్కడ వస్తూ ఇచ్చేస్తున్నటువంటి భక్తులకి వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా నా వైపు నుంచి కూడా సహకారం నేను అందిస్తానని చెప్తూ, పార్టీ ఏదైతే గుర్తించి ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత మరి నాకు అప్పగించింది కాబట్టి ఈ ఐదు మండలాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులందరినీ కూడా కలుపుకొని పార్టీ విజయవంతంగా మరి ముందుకు వెళ్ళటానికి, రాబోయే రోజుల్లో పార్టీని గెలిపించడానికి మరి అందరి సహకారం కూడా నేను తీసుకొని ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్న రోజులు కాణిపాకంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నా యొక్క ధన్యవాదాలు. మరి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు పూతలపట్టు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది.
అందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే చిత్తూరు జిల్లా మంత్రివర్యులు, పూజ్యులు, పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్ర గారికి, అలాగే యువనేత రాజంపేట ఎంపీ, పార్టీలో క్రియాశీలకంగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మరి పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాల కన్వీనర్లకు, నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పార్టీ Jaganmohan reddy గారు ఈ యొక్క ఐదు సంవత్సరాలు పరిపాలన మీకు అందరికీ కూడా తెలుసు. ఒక సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా కళ్ళులాగా చేసుకొని ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్తున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి రాబోయే రోజుల్లో తన యొక్క ఏదైతే మంచి చేస్తున్నారో ఆ మంచిని మరింతగా ప్రజలకు తీసుకుని వెళ్ళి మరి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి ముఖ్యమంత్రిగా Jaganmohan reddy గారిని చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి గతంలో కూడా కాణిపాకం చాలా అభివృద్ధి చెందింది. గుడి రెన్యువల్మెంట్ జరగడము, పెరగడం కూడా జరిగింది. నా వంతు బాధ్యతగా నేనున్న రోజులు కూడా మరి కాణిపాకం అభివృద్ధికి, మరి ఇక్కడ ఇక్కడ వస్తూ ఇచ్చేస్తున్నటువంటి భక్తులకి వారికి కావాల్సినటువంటి వసతులన్నీ కూడా నా వైపు నుంచి కూడా సహకారం నేను అందిస్తానని చెప్తూ, పార్టీ ఏదైతే గుర్తించి ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత మరి నాకు అప్పగించింది కాబట్టి ఈ ఐదు మండలాల్లో ఉన్నటువంటి మరి కార్యకర్తలు, నాయకులందరినీ కూడా కలుపుకొని పార్టీ విజయవంతంగా మరి ముందుకు వెళ్ళటానికి, రాబోయే రోజుల్లో పార్టీని గెలిపించడానికి అందరి సహకారం కూడా నేను తీసుకొని ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్న రోజులు.